తమ ప్రమేయం లేదు, కావాలనే తప్పుడు కేసులు పెట్టి మమ్మల్ని ఇరికిస్తున్నారు, ఇష్టం వచ్చినట్లు అరెస్టులు చేస్తున్నారని వైసీపీలు మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
ఈ తప్పుడు కేసులు అన్నీ కామన్గా జరిగినవే. మద్యం కుంభకోణము చాలా ఇదనమాట, హవాలా కుంభకోణం లాగా చాలా. అది మామూలు అప్పుడు ఫోన్పేలు ఏమి లేకుండా క్యాషే తీసుకుంటారు. ఆ క్యాష్ వల్ల ఏమైంది? కొన్ని వేల కోట్లు జనాల మీద ప్రతి పచ్చి పచ్చి నీళ్ళు మద్యం మీద ఎంఆర్ రేట్లు పెట్టి ఆ వచ్చిన డబ్బులలో ఏమైనాయి? ఇప్పుడు వచ్చింది ప్రభుత్వం వచ్చిందంటే ప్రతి ఫోన్పే కరెక్ట్గా మద్యం ఇచ్చి మంచి మందు ఇచ్చి ఇది చేసుకుంటారు, డిజిటల్ పేమెంట్ చేసుకుంటారు. అప్పుడు డిజిటల్ పేమెంట్ లేదు, అంతా క్యాషే. ఆ క్యాష్ అంతా ఏమైంది? నీకు క్యాష్ ఏమైందని అడిగితే మీ మీద ఎందుకు కేసులు పెడతారు, ఏమైందని అడుగుతారు. దాన్ని మీరు ఎక్కడెక్కడ ఎక్కడ దాచారో, ఏ ఊర్లో దాచారో, ఏ ప్యాలెస్లో దాచారో, ఏ సినిమా హీరోలకి ఇచ్చారో, ఏ సినిమాలు తీశారో మరి అడిగితే దాని మీద ఈ ప్రభుత్వం ఏది మన ప్రభుత్వం కక్షాదింపు అని అంటారు. దేని కక్షాదింపు ఏమైనా అని అడుగుతున్నారు. ఇంకా అసలు నాయకులు ఎవరనేది మనకు కావాలి. ఈ ధనుంజయ రెడ్డి, ఏ రెడ్లు రెడ్లు అంతా రెడ్లే. ఆ రెడ్ల హవాల్లోనే ఈ కుంభకోణం అంతా నడిచింది.
అంటే అసలు ఇది డబ్బు అంతా ఎక్కడికి వెళ్ళింది అంటారు అసలు?
డబ్బుల హవాలా ఈ సినిమాలు తీసామని, లేకపోతే ఏదో ప్యాలెస్ జగన్ ప్యాలెస్కి, లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి ఎక్కడ పంపించమని ఆయనే మెయిన్ అంత కారణం అంతా సజ్జల సజ్జల కనుసన్నల్లోనే ఇవన్నీ జరిగినవి.
అంటే ఒక అంటున్నారు మాకు కావాలని ఇరికిస్తున్నారు, తప్పుడు కేసులు పెడుతున్నారు, అసలు కుంభకోణమే జరగలేదు అంటున్నారు కదా.
ఏది కాపా కావాలని ఇరికించడం కాదు. మరి ఇంత డబ్బు ఏమైంది? ఇంత మద్యం డబ్బు ఏమైంది? ఏర్లు పారి ఎలాగ ఎలాగ చేశారు? ఆ డబ్బులు ఏమైంది? ఎక్కడ పెట్టారు? ఏ ప్యాలెస్లో పెట్టారు? అది చెప్పమనండి. దాన్ని అడిగితే మీ మీద కక్షాదింపు దేనికి? ఇప్పుడు మనం ఏదైనా తప్పు చేసినా అడుగుతారు, ఏమైంది అయ్యా డబ్బు అని అడిగితే దానికి సమాధానం చెప్పండి, ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళింది, లేకపోతే లెక్కలు చూపించండి. ఒక నువ్వు పెట్టుకుంది కూడా ఒక ఫోన్పే లేదు, అంతా క్యాషే, క్యాష్ అండ్ క్యారియన్. ఎవడు ఏదైనా ఏమంటే ఫోన్, ఆ ఫోన్పేలు మాకు లేవు, క్యాష్ ఇస్తేనే ఇచ్చా. మరి ఆ క్యాష్ వల్ల ఏమైంది?
అంటే రాష్ట్రంలో రాజ్యాంగం సరిగ్గా నడవట్లేదు, అంబేద్కర్ రాజ్యాంగం, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తున్నారు, వాళ్ళకి ఇష్టమైంది వాళ్ళని అరెస్టులు చేసుకుంటున్నారు, అది ఇది అని మాట్లాడుతున్నారు.
అదంతా తప్పు. అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం ఇప్పుడు నడుస్తుంది. అప్పుడు ఏది ఎలాగ నడిచింది? ఎవడు ఏదంటే అన్ని ఇది చేసేసి మన మీద కేసు పెడితే తిరిగి మన మీద రివర్స్ కేసు పెట్టి, నువ్వు అప్పుడు ఎక్కడ ఉంది రాజ్యాంగం నువ్వు అనిపించలేదా? ఇప్పుడు బా ఇప్పుడు కరెక్ట్గా జరిపిస్తాను. బా మన అంబేద్కర్ మహానుభావుడు ఎక్కడున్నాడు కానీ రాసిన రాజ్యాంగం ప్రకారమే నడిచి వెళ్తాండ్రు. ఎక్కడ ఏ పాయింట్ దొరుకుతుందో పాయింట్ బట్టి నిన్ను అరెస్ట్ చేస్తాను. కానీ అది నీ కక్షాదింపుగా నిన్ను ఎప్పుడు అరెస్ట్ చేయలేదు కూడా. అప్పుడైతే నువ్వు కక్షాదింపుగా ఈడు మనకి ఇలా పాడాడు, లేకపోతే జై జగన్ అనలేదని, జై జై సజ్జలు అనలేదని ఆ గొంతులు కోసేయడము, చంపేయడము అంతా చూసాము. ఇప్పుడు ఎలాగుందా? పలానా కుంభకోణంలో జరిగింది, వీళ్ళు ప్రమేయం ఉందని నీకు ముందు నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేస్తాండ్రు. నువ్వు అప్పుడు నోటీసులు లేవు, ఏమీ లేవు. అవన్నీ ఎందుకు మన చంద్రబాబు నాయుడికే ఏమీ లేకుండా వెళ్ళిపోయి అర్ధరాత్రి అప్పుడు నంద్యాలలో ఇది చేశారు.
ఇప్పుడు ఇప్పుడు ఒక మాట అంటున్నారు జగన్మోహన్ రెడ్డి కార్యకర్తల దగ్గర మాట్లాడుతూ, అధికారులు కానీ పోలీసులు కానీ గవర్నమెంట్ ఎంప్లాయ్ ఎవరైనా మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడితే నెక్స్ట్ నేను వస్తే సినిమా చూపిస్తాను వాళ్ళకి, పెద్ద సినిమా అది ఇది అని మాట్లాడతాను జగన్మోహన్ రెడ్డి.
ఆయన ఏం సినిమా చూపిస్తాడు? ఇంకా ఆయన రేపు గాలి జనార్దన్ రెడ్డి వెళ్ళాడు ఏడు సంవత్సరాలు ఏదో కుంభకోణానికి, గనుల కుంభకోణంలో ఈయన మీద పదకొండు సార్లు సీట్లు ఉన్నాయి. ఏదైనా తేలిందనుకో ఈయన ఎన్ని సంవత్సరాలు వేస్తారో తెలియదు. ఇంకేమేమి లెక్కలు చేస్తారు? ఆ వైసీపీ ఖాళీ అయిపోద్ది. ఇంకెవరు ఉన్నారు? ఒక్కొక్కడు ఒక్కొక్కరు వెళ్ళిపోతున్నారు, ఇంకేమి లేదు. ఇంకా ఇంకేం లెక్కలు తీస్తాడు ఆయన? ఇంకేం లెక్కలు చేయడానికి ఏముందని ఆ ప్రభుత్వంలో ఒకడు ఉన్నాడు ఫలానోడు, ఆ సజ్జల రామకృష్ణారెడ్డి, ఆ విజయసాయి రెడ్డి వెళ్ళిపోయాడు. ఇంకెవరన్నా సజ్జల, ఈ జగన్ రెడ్డి వీళ్ళు తప్ప, మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి వీళ్ళు తప్ప ఎవరు లేరు.